ఒకప్పుడు గడ్డం పెంచుకుంటే దేవదాస్, లవ్ ఫెయిల్యూర్, కష్టాల్లో ఉన్నాడు, ఇలా చిత్ర విచిత్రమైన కామెంట్లు చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు, ట్రెండ్ మారింది. గడ్డం పెంచుకోవడం అంటే ఒక స్టైల్. నిజానికి ఒక ఏజ్ తర్వాత అబ్బాయిలను అందంగా చూపించేది గడ్డాలు మీసాలే. కానీ కొంతమందికి ఎంత పెంచుకుందామన్నా పూర్తిగా రాదు, మరికొంతమందికి చాలా ఆలస్యంగా వస్తుంది. అలాంటి వాళ్ళ కోసమే ఈరోజు ఈ ఎపిసోడ్. మరి ఆలస్యం ఎందుకు, పదండి ముందుకు. గడ్డాల మీసాల విషయాల్లో మనం ఎక్కువగా నమ్మేది, ఎక్కువసార్లు షేవింగ్ చేసుకుంటే త్వరగా గడ్డాల మీసాలు వస్తాయి. అందులో ఎటువంటి సందేహం లేదు. రివర్స్ డైరెక్షన్లో షేవింగ్ చేసుకుంటే చాలా ఫాస్ట్గా వస్తుంది, కానీ ఎక్కువ ఘాట్లు పడే అవకాశం కూడా ఉంది. రివర్స్ డైరెక్షన్లో షేవింగ్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోండి. ఉసిరి నూనె జుట్టు ఒత్తుగా పెరగడానికి సహాయపడుతుంది, ఇది మనందరికీ తెలుసు. అదే ఉసిరి నూనెను రోజు గడ్డాలకు మీసాలకు 15 నుంచి 20 నిమిషాల దాకా మసాజ్ చేసుకొని చన్నీళ్ళతో కడుక్కుంటే చాలా త్వరగా మీసాలు గడ్డాలు వస్తాయి. చిన్న చిన్న మెంతి ఆకులను పేస్ట్లా చేసి అందులో కొద్దిగా ఉసిరి నూనె కలిపి గడ్డాలు మీసాలు రావాలనుకున్న చోట పలుచుగా ఫేస్ ప్యాక్లా వేసుకోండి. ఫేస్ మొత్తం మాత్రం అస్సలు పూసుకోకండి, కేవలం గడ్డాలు మీసాలు వచ్చే చోట మాత్రం అప్లై చేయండి. 20 నిమిషాల తర్వాత చన్నీళ్ళతో కడిగేయండి. ఇలా వారానికి 4 సార్లు చేస్తే గడ్డాలు మీసాలు త్వరగా వస్తాయి. రాత్రిపూట పడుకునే ముందు కొద్దిగా వేడి నీళ్ళతో మొహానికి ఆవిరి పట్టండి. అలా ఆవిరి పడితే మన ఫేస్లో ఉండే హెయిర్ ఫాలికల్స్ అంతా ఓపెన్ అయ్యి అక్కడి నుంచి చెమటంతా బయటకు వచ్చేస్తుంది. ఆ చెమటతో పాటు డస్ట్ కూడా బయటకు వస్తుంది. హెయిర్ రాకుండా బ్లాక్ అయిన ప్లేస్ క్లియర్ అయ్యి మంచి ఫ్రెష్నెస్ని ఇస్తుంది. తరువాత టవల్తో ఫేస్ని తుడిచేసి క్యాస్టర్ ఆయిల్ని మీసాలు గడ్డలు ఎక్కడ రావాలనుకుంటున్నారో అక్కడ అప్లై చేసి రాత్రి అలాగే వదిలేయండి. ఉదయాన్నే లేచి చన్నీళ్ళతో కడిగేయండి. ఇదే మెథడ్ని బ్లాక్ క్యూమన్ ఆయిల్ యూస్ చేసి కూడా చేయొచ్చు. ఈ ఆయిల్స్ అన్ని ఆన్లైన్ స్టోర్స్లోను మెడికల్ షాప్స్లోను చాలా సులభంగా దొరుకుతుంది. ఇప్పటిదాకా చెప్పిన మెథడ్స్లో మీకు ఏది బెస్ట్ అనిపిస్తే అది ఫాలో అవ్వండి. దాంతోపాటు మంచి ప్రోటీన్ ఉండే ఆహారం తీసుకోవడం వల్ల కూడా మీసాలు గడ్డలు త్వరగా వస్తాయి. ఎక్కువ స్ట్రెస్కి లోను కాకండి. ప్రశాంతంగా నిద్రపోవడం కూడా చాలా ముఖ్యం. వారానికి 3 సార్లు మీకు గడ్డలు మీసాలు వచ్చినా రాకపోయినా తప్పకుండా షేవింగ్ చేయండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో పైన మీ విలువైన అభిప్రాయాలను, సూచనలు, సలహాలను తప్పకుండా కామెంట్ చేయండి. మీ ప్రతి అభిప్రాయం మాకు చాలా విలువైంది. నా నెక్స్ట్ వీడియో మీరు మిస్ కాకూడదు అనుకుంటే subscribe and red colour button click చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఫ్యూచర్ వీడియోస్ని మిస్ కాకుండా చూసేయండి. మరైతే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు మీ నుండి సెలవు తీసుకుంటూ జై జవాన్, జై కిసాన్, సర్వే జన సుఖినో భవంతు. సైనింగ్ ఆఫ్ హరి, జై హింద్.